పనిగల్లాయన పందిరేస్తే కుక్కతోక దాకి కూలిపోయిందట. అట్లనే ఉంటది మా రాజేష్ల వారి పని. అయినా కూడా ఇయాల ఏదో పందిరి కూలగొడదామనో ఎందుకోగాని లీవ్ కావాలే, ఏదో పనున్నది అని పోయిండు. మరి వార్తలు ఎట్లనయ్యా అంటే మన తిరకాసున్నాడు కదా అన్నాడు. ఇక ఆయనతోనే ఏగలేనంటే ఈ తింగరి తిరకాసుతోని ఎట్లా వార్త తెప్పించుడో ఏందో. ఇంతకు ఈ తిరకాసు ఏడున్నాడబ్బా? వామ్మో, మా తిరకాసు వస్తాడు అనుకుంటే గీనెవలో వచ్చిండు కదా. ఓ అన్నా, ఎవరు నువ్వు? ఇటు తిరుగు. ఓ తిరకాసు నువ్వా? నిన్నటిదాకా మీసాలు లేవు, ఇప్పుడేడికెళ్ళొచ్చినాయి?
గీసుకొని వచ్చిన రౌడీ అన్నాక ఆ మాత్రం గెటప్ ఉండాలి కదా.
ఓరిని ఏషాలు, జాతరలో డాన్స్ చేసేటందుకు ఏషం కట్టినవా ఏంది?
తింగరోడి లెక్కన ఉంటాడు, తీయ తీయగా మాట్లాడుతుంటాడు, ఏమన్నా పడతాడు అనుకుంటున్నావేమో. తిరకాసు ఇక్కడ కొరకాసు లెక్కన కాల్చి పడేస్తా.
ఏం కాలుస్తావు? మొక్కజొన్న పొత్తా?
పొత్తు కాల్చడానికి, పొత్తులు పెట్టుకుని పోటీ చేయడానికి, పొత్తులు పెట్టుకుని పోటీ చేయడానికి నేనేమన్నా పిరికి పనులు అనుకున్నావా ఏందా?
కాదు, మామూలు పందివే అనుకున్నా.
వాడు వాట్టుడు.
వామ్మో తిరకాసు, మీరింత వైలెంటా?
వైలెంట్ కాదు, దాని అమ్మ మొగుడిక్కడ. నాకు గాని దురదేసిందంటే కత్తితో గోక్కుంటా. నన్ను గాని ఎవరైనా బెదిరియాలని చూస్తే కత్తితో కోసేస్తా.
అమ్మో, ఇప్పుడు కత్తి పట్టినవంటే నాకెందుకో భయం అవుతుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు తిరకాసు?
ఏమిలే, కోడిగుడ్డు మీద ఈకలు పీకదాం అనుకుంటున్నా.
అవునా? అదేదో కోడీకలే బీకొచ్చు కదా.
ఏందమ్మో, నేనేమన్నా కోడి ఈకలు పీకేవాళ్ళలా కనిపిస్తున్నానా ఏందా? పీకలు పీకలు కోసేస్తా.
ఏం పీకలు? కోడి పీకలా?
జోకులు బాగా నాకు మండద్ది. I'm serious. Fire the fire, తిరకాసు fire.
ఇంతకు ఇప్పుడు తమరు ఎవల్ని బెదిరిద్దామని కత్తి పట్టిండ్రు?
కోళ్ళు అమ్మేటోళ్ళని, చికెన్ సెంటర్ వాళ్ళని.
అంటే కోడి పెంట వ్యాపారం ముంగటేసుకున్నారన్నమాట, అంతేనా?
ఓ, నాకు కానీ కోపం వచ్చిందనుకో, వాళ్ళ పేక్ కాదు, ముందు నీ పేక్ కోసేస్తా. ఏమనుకుంటున్నావు?
ఆ వద్దులే గాని ఇంతకు ఆ చికెన్ సెంటర్ వాళ్ళు ఏమన్నారు నిన్ను? రాత్రి మిగిలిపోయిన లివర్లుంటే ఇయ్యమన్నారా ఏంది అడిగితే?
కత్తి పట్టుకొనే కోసి లివర్ బయటకు తీసుకొని కాల్చుకుని తినేటోడు నేను. నేను కోడి లివర్ని అడుక్కుంటానా? ఏందమ్మా నువ్వు మాట్లాడమా?
మరి మేక లివర్ అడుక్కుంటావా మటన్ షాప్ల కాడా?
వెళ్ళిపో నువ్వు, నువ్వు ముందు నుంచి వెళ్ళిపో, నాకు మళ్ళీ కోపం వస్తుంది.
సర్లే గాని ఇంతకు కోళ్ల దుకాణాలతోని నీకేం పంచాదో చెప్పు.
ఏం లేదు, ప్రతి చికెన్ సెంటర్ దగ్గర మనకు 30% కమిషన్ రావాలా, లేదంటే ఒక్క షాపు కూడా నడవదంతే.
హలో చెప్పరాబయా, ఏందా డబ్బులు అంటున్నాడా? అయితే వాడి షట్టర్ కింద గుంచే ఎన్ని కోళ్ళు ఉంటాయో అన్ని కోళ్ళు పట్టుకొచ్చేయండి, ఆ తర్వాత నేను చూసుకుంటా.
అంటే కమిషన్ ఇయ్యకపోతే కోళ్ళు పట్టుకొస్తారా?
అవును, తిరగాసి ఇక్కడ కోళ్ల మీద కమిషను, చికెన్ మీద కమిషను ఇయ్యాల్సిందే. లేదంటే తెలుసు కదా, పేగులు తీసి మెడలో వేసేసుకుంటా.
కోడి పేగులా?
కాదు, ఆ షాప్ అయిన పేగులు.
వామ్మో, నువ్వు వార్తలు తెస్తావనుకుంటే మరీ ఇంత ఘోరంగా ఉన్నావు కదా. నిన్ను చూస్తుంటే అఖిలప్రియ మేడం కంటే కూడా ఎక్కువే అనిపిస్తున్నది.
అఖిలప్రియ మేడమా? ఆమె ఏం చేసింది?
సేమ్ ఆమె కూడా ఇట్లనే నంద్యాలలా చికెన్ మీద కమిషన్ వసూలు చేస్తున్నదట కదా. ఇయ్యకపోతే చికెన్ సెంటర్లు బంద్ చేపిస్తాం అంటున్నదట కదా.
చాగలమర్రి గ్రామానికి చెందిన వాళ్ళందరూ కూడా చికెన్ సెంటర్ లో బెదిరింపులు ఎక్కువైనాయని చెప్పేసి కోళ్లు ఎక్కడా కొనకూడదు, వాళ్ళంతకు వాళ్ళు వ్యాపారాలు చేసుకోకూడదు. కేవలం అఖిలప్రియ అనుచరులు వాళ్ళ భర్త ఎక్కడ చెబితే అక్కడనే కొనాలంట. అదొక రూల్, కొత్త రూలు. దాదాపు కేజీకి 35 రూపాయలు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. 25 రూపాయలు వచ్చేసి అఖిలప్రియకి వాళ్ళ భర్త కంట, బ్రోకర్లు ఎవరైతే వాళ్ళు తిరుగుతున్నారో వాళ్ళకి 10 రూపాయలు అంట.
మేడం గారు చేయబట్టి చికెన్ రేట్లు కూడా ఎక్కువైనాయట. మరి మీరు పొజిషన్లో ఉండి ఇట్లా సచ్చిన కోళ్ళ మీద బొచ్చు వీక్కున్నట్టు కోళ్ళ దగ్గర కూడా కమిషన్లు తీసుకోవాలనా?
ఏమోనమ్మా, అఖిల ప్రియో గిఖిల ప్రియో ఆ సంగతి నాకు తెలీదు. కానీ నేనైతే కోళ్ళ దుకాణాల మీద కమిషన్లు వసూలు చేస్తా, ఇది పక్కా. వస్తా.
చూసిన రానుల్లా జనాలకు మంచి చేస్తామని అధికారంలోకి వచ్చినోళ్ళు ఇట్లా ఆ దందాలు ఈ దందాలు చేసి ఆఖరుకు చికెన్ దుకాణాలను కూడా ఇడుస్తలేరంటే జనాలు ఎట్లా తిరగబడాలే? ఇదే గనక నిజమైతే ఆ దుకాణంలా చికెన్ కొనుక్కపోయేటోళ్ళందరూ కూడా కోపం చేయరా? తెలుస్తుంది ముందు ముందు.